ఏలేరు వరద ముంపు వల్ల నీటమునిగిన పొలాలు కాలనీలు సందర్శించిన అనపర్తి ఎమ్మెల్యే. పెదపూడి మండలంలో ఏలేరు వరదనీరు ఉధృతంగా ప్రవహించడం వల్ల నీటమునిగిన పంట పొలాలు, జగనన్న కాలనీలను సందర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అచ్యుతాపురం జగనన్న కాలనీ నివాస యోగ్యం కాదని చెప్పినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు అని తహసీల్దార్ సీతాపతి, వ్యవసాయ అధికారి మణిదీప్, ఎంపీడీఓ సత్యనారాయణ రెడ్డి ఎమ్మెల్యేకు పరిస్థితి వివరించారు. మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి పదే పదే ఎద్దేవా చేసేవారని గుర్తు చేశారు. ప్రజలకు ఇబ్బంది కలుగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పుట్టా గంగాధర్, సానా శ్రీనివాస్, సానా రాంబాబు, రావాడ నాగుం, కొటికలపూడి సత్తిబాబు, ఆరుమిల్లి ప్రసాద్, వ్యారో భాగయ్య, అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
వరదకే అక్కడ ముంపుకు గురైంది ఆ కాలనీ. మరి ఇంకొద్దిగా పెరిగితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తూ ఉంది. ఆ రోజు మేము దాన్ని ఎత్తి చూపిస్తే మా పైన, మా ఇంటిపైన దాడి చేయించడం కానీ, పసుపు కుంకుమ గాజులు చూపించడం కానీ, తద్వారా అనేక వెకిలి చేష్టలకి సూర్యనారాయణ రెడ్డి గారు ప్రోత్సహించడం జరిగింది. ఆ రోజు ఎవరైతే అప్పుడు షాడో ఎమ్మెల్యేగా వ్యవహరించిన వ్యక్తి ఈ కాలనీకి సంబంధించి ఎకరాకి 30 లక్షల చొప్పున బంగారు బిస్కెట్లని సేకరించి ఇక్కడ ఎవరైతే జగనన్న కాలనీ బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళని నిలువున నట్టేట ముంచిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.